హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ముందైతే మొదటగా చేసే పని ఏంటంటే కార్డర్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవడం. మొత్తం ఊడ్చేసుకున్నాకైతే ఇలా మొత్తం అయితే తడిబట్ట పెట్టేసి తుడిచేసుకుంటున్నానండి. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి, డైలీ వ్లాగ్తో అయితే. ఇంక ఇదంతా కూడా నీట్గా కార్డర్ మొత్తం తుడిచేసుకున్నాక ఆరిపోయినాకైతే ముగ్గు వేసుకుంటాను కదండి. అలానే ఈరోజైతే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దీనికైతే కలర్స్ అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఈ రోజైతే సగ్గుబియ్యంతో వడియాలు పెడదామని చెప్పేసి పెడుతున్నానండి. ఇవైతే ముందు రోజు ఏం నానబెట్టలేదు, మనం అప్పటికప్పుడు కూడా ఇట్లా పౌడర్ చేసేసుకుని వడియాలు అయితే పెట్టుకోవచ్చు, మంచిగా అవుతాయండి. మనం దేంతో తీసుకుంటున్నాం దాంతో కొలత అయితే కంపల్సరీ కావాలి. నేనైతే ఇలా గిన్నెతో అయితే తీసుకున్న ఒక కప్పు, దీనైతే ఇలా బరకగా అయితే పౌడర్ లాగా చేసుకున్నాను. ఇది ఇంత కూడా పక్కకైతే పెట్టేసుకుంటున్నా. మనం ఏ గిన్నెతో తీసుకున్నామో ఆ గిన్నెతో అయితే ఒక ఆరు గిన్నెలు నీళ్ళైతే పోసేసుకుంటున్నాను అనమాట అవి మరిగించుకోవడానికి. ఇంకా ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలో వేసుకొని ఈ పిండిలో కూడా ఒక మూడు గిన్నెలు వాటర్ అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఒక కప్పుకి తొమ్మిది కప్పుల వాటర్ అయితే సరిపోతుంది అనమాట. ఇంక దీన్ని ఇలా కలిపి పక్కా పెట్టేసుకుంటే దీంట్లోకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేస్తున్నా అండి నేనైతే, బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఇంకా కారం అవి కూడా వేయవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయల ఫ్లేవర్తో చేద్దామని చెప్పేసి పచ్చిమిరపకాయలను అయితే ఇలా తొడియాలు తీసేసుకొని అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ వాటర్లో అయితే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నా. జీలకర్ర దాంట్లో కూడా వేసి మనం మిక్సీ పట్టుకున్నాము, అయినా కొంచెం దీంట్లో వేసుకుంటే బాగుంటుంది స్మెల్ అని చెప్పేసి కొంచెం వేసుకున్నా. సాల్ట్ అయితే చాలా తక్కువ వేసుకోవాలండి, క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ వేయకూడదు, ఎండిపోతే ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. చాలా తక్కువ వేసుకోవాలి ఏ వడియాలకైనా సరే. ఇంకా మనం పేస్ట్ చేసుకున్న మసాలా కూడా వేసేసుకొని ఆ వాటర్లో బాగా మరిగించాలన్నమాట వాటర్ని. అవి బాగా కరిగే లోపు అయితే మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ పిండిలో వాటర్ వేసి అది చక్కగా గట్టిగా అయిపోయింది. అవి కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా ఉడికించుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. ఉండలేం కట్టదు, కానీ మనం ఉండకట్టకుండా బాగా కలుపుతూనే ఉంటే చక్కగా ఉడికిపోతుంది. ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకొని మూత పెట్టుకుంటే వడియాలు మనం పెట్టుకునే విధంగా వస్తే సరిపోతుంది. ఇంక దీన్ని అయితే నేను ఉడికించేసుకొని చక్కగా ఆరిపోయినాకైతే గిన్నె కొంచెం వేడి తగ్గినాకైతే ఇలా వడియాల్లాగా పెట్టుకున్నానండి. మా పైన టెర్రస్ పైన అయితే పెట్టాను అనమాట. ఎండ అయితే బాగా ఉందండి. ఒక్క రోజుకే ఈ వడియాలు చక్కగా ఎండిపోయినాయి. నేను పెట్టుకున్న క్వాంటిటీ అయితే ఇవే వచ్చినాయి అనమాట. ఇవి ఇలా కనిపించినా బాగానే అవుతాయి అండి కొన్ని. ఇంక అంతా కూడా పెట్టేసుకున్నాక ఇంక ఇంట్లోకి వచ్చేసి అయితే ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఈరోజు సింపుల్గా చేసేసుకున్న పూజ అనమాట.
మన చెట్టుకున్న పువ్వులతోనే పూజ చేసేసాను. ఇంకా మా పిల్లలకైతే స్నాక్స్గా మ్యాంగో కట్ చేసిద్దామని చెప్పేసి మ్యాంగోస్ని అయితే ఇలా వాళ్ళు రీల్స్లో చూసారంట. ఇక క్యూబ్స్ లాగా కట్ చేయాలని చెప్పేసి అడుగుతూ ఉంది మా పాప అయితే. సరే అమ్మా నేను కట్ చేసిస్తానని చెప్పేసి వాళ్ళ కోసం అయితే ఇలా కట్ చేశానండి. వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ అనమాట, ఎలా అయినా పిల్లలు కదా, ఫ్రూటీ డబ్బాల మీద ఉంటాయి కదండి, అలాగనమాట కట్ చేసి ఇచ్చాను వాళ్ళకైతే. ఇంకా మా పాప అయితే తీసుకొని మ్యాంగో తినేసింది కూర్చొని. ఇంక నేను వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా వంటకైతే ఇంక ముందుగా బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా బియ్యం కడిగేసి నేనైతే బియ్యాన్ని నేను నానబెట్టినండి, ఆయన మంచిగానే కుక్ అవుతుందన్నమాట. ఇంకా రైస్ ముందు కడిగేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ కర్రీకి అనేది ప్రిపేర్ చేయవచ్చు అని చెప్పేసి ముందు రైస్కే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే కర్రీ అయితే నేను చికెన్ చేద్దామని చెప్పేసి చికెన్ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. చికెన్కి అయితే ఆనియన్స్ టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. చికెన్ను కుక్కర్లో ఉడికించేదానికన్నా కూడా ఒక గిన్నెలో కూడా ఉడికించుకుంటే బాగా టేస్ట్గా ఉంటుందండి వండితే. ఇంక నేను గిన్నెలోనే చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టాను కదా, ఇంకొక బౌల్ అయితే పెట్టేసుకొని కర్రీకి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఆయిల్ అయితే కొంచెమే వేసానండి నేను, పల్లి నూనె కాబట్టి. దీంట్లో అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకొని కొంచెం వేగినాక దీంట్లోనే మనం టమాటాలు కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మగ్గించుకుంటున్నా అండి. కొంచెం కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. తొందరగా మగ్గిపోవాలి అంటే దీంట్లో అయితే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటే చక్కగా తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా ఒక మంట తగిలినాకైతే మనం చికెన్ అయితే శుభ్రంగా కడిగిన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మొత్తం అయితే కిందకి పైకి అంతా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా ఇదంతా ఇలా కలుపుకున్నాకైతే మూత పెడితే దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకా బయటకు వచ్చేస్తుంది. ఇంకా దీన్ని దీన్ని ఇట్లనే కలిపేసుకొని దీంట్లోకి అయితే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకొని మళ్ళీ మొత్తం అయితే ఇంకొకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా మూత పెడితే ఒక టూ మినిట్స్ బాగా కుక్ అవుతుంది అనమాట. ఇంకా నేనైతే దీంట్లోకి మసాలా అయితే అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగా, మిరియాలు అన్నీ కలిపి అయితే ఇలా పౌడర్ అయితే మిక్సీకి పట్టేసుకొని పేస్ట్ లాగా, కొబ్బరి కూడా వేసానండి, ఎండు కొబ్బరి. ఇదంతా కూడా పేస్ట్ లా చేసుకొని ఈ లాస్ట్లో అయితే ఈ చికెన్లో వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మా అమ్మ అయితే ఇలానే చేస్తుందనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే దీనిపైన కొత్తిమీర వేసేసుకున్నానండి. చక్కగా అయితే చికెన్ కర్రీ టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ అనేది. ఇంకా వడియాలు కూడా ఈవినింగ్ చక్కగా ఎండిపోయినాయండి. అవన్నీ కూడా ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇట్లా వచ్చేసినాయి చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఒక్క రోజులోకే వడియాలు అనేవి ఎండిపోయినాయండి. ఇంకా ఈసారి వేరే వడియాలు కూడా పెడదాం అనుకుంటున్నా, అవి కూడా చూపిస్తాండి ఎలా పెట్టాలి అనేది అయితే. చూడండి ఎంత మంచిగా విరిగిపోతున్నాయో.
ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తా. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.